హాయ్ ఫ్రెండ్స్, మనం ఒకరోజు అయితే మొత్తం వాటర్లో వీటిని పెట్టడం జరిగింది కదా. మట్టి పాత్రలను వాటర్లో పెట్టిన తర్వాత 24 అవర్స్ అట్లానే వదిలేసాను. నెక్స్ట్ డే ఆ వాటర్ అంతా తీసేసి నేను కొద్ది కొద్దిగా rice water plus normal water కూడా కలిపి ఈ పాత్రలో వేస్తున్నాను. ఎందుకంటే రైస్ వాటర్ అనేది మా ఇంట్లో అయితే పెద్ద ఎక్కువగా ఉండదు, ఒక గ్లాస్ రైసే కుక్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ రైస్ వాటర్లో మరలా మామూలు నార్మల్ వాటర్ వేసి నేను వేడి చేయాలని అనుకుంటున్నాను. మట్టి పాత్రలు వాడే ముందు కంపల్సరీ ఇలా చేయాలని అంటారు, కానీ మా అమ్మగారు అయితే నార్మల్ వాటర్తోనే బాయిల్ చేసేస్తారు కొత్త పాత్రలని. సో నేను ముందు రోజు రైస్ వాటర్ కూడా దాచి ఉంచాను, కానీ అది లైట్గా స్మెల్ వస్తుంది కదా, అందుకని నేను అది యూజ్ చేయట్లేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా స్టవ్ పై పెట్టి 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ వరకు మనం అలా వేడెక్కనిస్తే సరిపోతుంది. ఇలా వేడెక్కనిస్తే సరిపోతుంది. అప్పుడు ఇలా మరుగుతాయి. మరిగేటప్పుడు మనం ఈ పాత్రలను స్టవ్ పై నుంచి దించేసి మరొక పాత్రలు స్టవ్ పై పెట్టుకొని మరగనివ్వాలి. ఇలా మనం ఈ ప్రాసెస్ చేస్తే మన మట్టి పాత్రలు అనేది కుకింగ్కి రెడీ అయిపోయినట్లే, హ్యాపీగా వండేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ముందు వేడి చేసిన పాత్రలను తీసేసి మరొక 2 పాత్రలు నేను స్టవ్ పై పెట్టడం జరిగింది. మట్టి పాత్రలు తీసుకురాగానే డైరెక్ట్గా కుక్ చేసుకోకుండా ఈ పద్ధతి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అది నార్మల్ వాటర్ అయినా రైస్ వాటర్ అయినా సరే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఏం చేయాలో మీకు తెలుసు కదా. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.